ఈ ఉపవాస ప్రార్థనలో ఇంతవరకు చక్కని ప్రార్థనలు ఆలకించిన ప్రభుకి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, ఈరోజు దేవాతి దేవుడి కొరకు మనం కనిపెట్టినట్లయితే, కనిపెట్టి మనం ప్రార్థించినట్లయితే, ఆయన కొరకు కనిపెట్టుకున్న వారు ఎవ్వరును సిగ్గునందురని దేవుని లేఖనం సెలవిస్తుంది. ఆయన కొరకు కనిపెట్టుకున్న వారు ఎన్నడూ సిగ్గునందరని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. చూడండి, ఇక కీర్తన గ్రంథము ఇరవై ఐదవ కీర్తన మూడవ చరణాన్ని మనం చూసినట్లయితే, కీర్తన గ్రంథము ఇరవై ఐదవ చరణము మూడవ వచనము, మూడు ఇరవై ఐదు అధ్యాయము, కీర్తన గ్రంథం ఇరవై ఇరవై ఐదవ అధ్యాయము మూడవ వచనం చూసినట్లయితే, నీ కొరకు కనిపెట్టుకున్న వారిలో ఎవడునూ సిగ్గునందరు, హేతువు లేకుండానే ద్రోహము చేయవారు సిగ్గునందరు. దేవుని స్తోత్రం. భక్తుడైన దావీదు అంటున్నాడు, అయ్యా నీ కొరకు కనిపెట్టుకున్న వారు ఎవరూ సిగ్గునందరయ్యా, ఎవరు సిగ్గునందరయ్యా. ద్రోహం చేయవారు ఉన్నారే, వారు సిగ్గునందుతారయ్యా అని దావీదు ప్రార్థన చేస్తూ ఉన్నాడు, దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే దేవుని కొరకు మనం కనిపెట్టుకున్నప్పుడు ఆ దేవుడు ఆయన మనం సిగ్గుపడనివ్వడు అని వాక్యం రాయబడింది. ఒక చిన్న విషయం జరిగిన సంఘటన మీతో చెప్తాం. ఒక ఒక ఆవు అడవిలో మేస్తూ ఉందట. ఆ ఆవు అడవిలో మేస్తూ ఉంటే ఆ ఆవు మేస్తూ ఉండగా ఒక చిరత పులి చూసింది. చిరత పులి చూసి ఆ ఆవుని ఈరోజు ఎలాగైనా చంపు తినేయాలి, నాకు మంచి ఆహారం దొరికింది అనుకుంది ఆ యొక్క ఆవు. ఆ ఆ పులి అనుకుంది. ఈలోపు అడుగులు అడుగు వేసుకుంటూ వస్తుంది మెల్లిగా. దాని పనిక దాన్ని ఇంకా ఆ పులిని పసిగట్టింది ఆవు. వెంటనే ఆ పులి పరుగెత్తుకుని వస్తున్న సమయంలో ఈ ఆవు పరుగు పరుగు తీయటం ప్రారంభించింది. అలా పరుగు తీస్తూ పరుగు తీస్తున్న అడవిలో అలసిపోతుంది. అలా వస్తున్నప్పుడు ఎదర ఒక ఒక మరి చెరువు లాంటిది కనిపించింది, అడవిలో ఒక వాగు లాంటిది కనిపించింది. ఆ ఆవు వస్తా వస్తా ఆ యొక్క ఆ కొలంలో ఆ కొలంలో దూకేసింది. ఆ చెరువు లాంటి దాంట్లో దూకేసింది.
ఆ ఆవును తినడానికి ఈ పులి కూడా దూకేసింది. జరిగింది ఏంటంటే, ఈ ఆవు దూకిన ఆ చెరువు ఉంది చూశారు అడవిలో, అక్కడ అది దూకింది కింద దొంగ ఊబి, అంతా కూడా ఊబి, ఆ దిగిపో బురదలో దిగిపోయినాయి. చివరికి ఇప్పుడు ఈ యొక్క పులి ఉంది చూసారా, ఆ పులి కూడా దిగింది, ఆ పులి కూడా బురదలో దిగిపోయింది. ఈ రెండు కూడా బురదలో దిగిపోయినాయి, ముందుకు అడుగు లేకుండా అయిపోయింది, కింద కింద దిగిపోతూ ఉంది. అలాగే అప్పుడు ఆవంది, మిత్రమా, ఈరోజు ఈరోజు మనిద్దరం ఈ ఊబిలో దిగిపోయాము, అయితే నాకు ఒక నిరీక్షణ ఉంది. అయ్యేం తెలుసా, ఖచ్చితంగా నాకు ఒక యజమానుడు ఉన్నాడు. ఆ యజమానుడు నీ ఒకవేళ నేను ఇంటికి వెళ్ళకపోతే సాయంకాలం కల్లా ఖచ్చితంగా నన్ను ఎత్తుక్కుంటూ నా దగ్గరికి ఈ అడవిలోకి వస్తాడు, ఎత్తుక్కుంటూ నన్ను వస్తాడు, ఈ ఊబుల నుండి నన్ను పైకి లాగుతాడు, లాగి తన ఇంటికి నన్ను తీసుకుని వెళ్తాడు. మరి నీకెవరైనా యజమానుడు ఉన్నాడా అని పుల్ని అడిగింది. నాకెవరున్నాడు యజమానుడు? నేనే యజమానుని, నువ్వు కొంచెం దూరంలో ఉన్నావు, నేను బురదలు ఇరుక్కుపోయాను, లేకపోతే నేను చంపి తినేసిదాన్ని అంటుంది. అప్పుడు అంది, నాకైతే యజమానుడు ఉన్నాడు, కానీ నీకు ఏ యజమానుడు లేడు, నిన్ను విడిపించే వాళ్ళు ఎవరు లేరు, ఖచ్చితంగా ఈ ఈ ఊబిలో చెరువులో మునిగి నువ్వు చచ్చిపోవాల్సిందే అని అంది. అలా అంటుండగానే ఈ యజమానుడు కేకలేస్తూ ఉన్నాడు. ఆవు ఇంటికి వెళ్ళలేదని ఆ సాయంకాలం అయింది. ఆ ఆవు యొక్క యజమానుడు కేకలేసుకుంటూ వస్తున్నాడు, ఎక్కడున్నావు అరుక్కుంటూ వస్తున్నప్పుడు ఈ ఊబిలో ఉండి ఈ ఆవు అరవటం పెద్దగా అరవటం కేకలేసింది. అప్పుడు వెంటనే ఆ చెరువు దగ్గరకు వచ్చాడు. చూసే వరకు ఆవు పులి రెండు బురదలు ఇరికిపోయింది. అప్పుడు యజమానుడు వచ్చేసి, అయ్యయ్యో ఆవు, నా యొక్క ఆవు చెరువులో ఇరుక్కుపోయింది, ఊబిలో దిగిపోయిందని వెంటనే ఏం చేస్తుంది తెలుసా అండి, కొంతమందిని పిలిచి ఆ ఆవుకి తాడు కట్టి దాంట్లోకి వెళ్ళి ఆవుకి తాడు కట్టి మెల్లిగా ఒక పది మంది వచ్చి ఆ యజమానుడు ఆవుని మెల్లగా ఆ ఊబి నుండి ఆ తాడు నడుము కట్టే తాడుని మెల్లగా లాగి లాగి ఆ ఊబిలో నుండి ఆ ఆవుని పైకి తీసుకొచ్చేసారు. నేను స్తోత్రం. బయటపడిపోయింది, ఆవు వచ్చేసింది. వెనక్కి తిరిగి చూసింది. చెప్పాను కదా మిత్రమా, నా యజమానుడు వస్తానని చెప్పాను కదా, నేను బురదలో ఉన్నాను, నేను చచ్చిపోబోతున్నాను అనుకున్నాను, కానీ నా యజమానుడు ఎత్తుకుంటూ వచ్చాడు, ఎత్తుకుంటూ వచ్చాడు, కానీ తీసుకెళ్ళిపోతున్నాడు. నీకు యజమానుడు లేడు కదా అని ఆ ఆవు వెళ్ళిపోయింది. కొంతసేపటి తర్వాత ఆ ఊబిలోనే, ఆ దొంగ ఊబిలోనే ఆ చిరతపులి అక్కడే ప్రాణం విడిచి బిగుసుకుపోయి చచ్చిపోయింది. దేవుని స్తోత్రం. ఈరోజు ఏం తెలుసండి, దావీదు కూడా ఒక మాట అంటున్నాడు, నేను కూడా నాకు యజమానుడు ఉన్నాడు, నాకు దేవుడు ఉన్నాడు, నా తండ్రి ఉన్నాడు. ఆయన కొరకు నేను ఎదురు చూస్తే, ఆయన కొరకు నన్ను కనిపెడితే ఆ దేవుడు కూడా నన్ను సిగ్గుపరచడు అన్నాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. చూడండి, ఈ దావీదు అంటాడు, నలభైవ కీర్తన మొదటి చరణం మొదటి వచనం చూసినట్లయితే, నలభైవ కీర్తన మొదటి వచనం, యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటుని, ఆయన నాకు చెవి యొగ్గి నా మొర్ర ఆలకించెను. నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబుల నుండి ఆయన నన్ను పైకి ఎత్తెను. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులను స్థిరపరచెను. దేవుని స్తోత్రం. దావీదు అంటున్న మూడు విషయాలు మీతో చెప్పి నేను ప్రార్థన చేస్తాను. ఏంటి తెలుసండి, ఇక్కడ దావీదు అంటాడు ఒక మాట అండి, నేను యెహోవా కొరకు కనిపెట్టుకుని నేను యెహోవా కొరకు కనిపెట్టుకున్నాను, సహనముతో కనిపెట్టుకున్నాను. అంటే అంతకుముందు దావీదు ఎవరి కోసమో కనిపెట్టుకున్నాడు. ఆ మాట కూడా చదువుదాం చూడండి. అరవై తొమ్మిదవ కీర్తన అరవై తొమ్మిదవ కీర్తన మనం చూసినట్లయితే, దావీదు అరవై తొమ్మిదవ కీర్తన మనం చూసినట్లయితే ఒక మాట ఉంటుంది. అరవై తొమ్మిదవ కీర్తన ఇరవై వచనం చూసినట్లయితే ఒక మాట ఉంటుంది. ఏమంటే, నిందకు నా హృదయం బద్దలాయెను, నేను బహుగా కృషించున్నాను, కరుణించు వారి కొరకు కనిపెట్టుకుంటేనే కానీ ఎవరునూ లేకపోయేది. అంటే దావీదంట, అయ్యా నన్ను కరుణించండి, నేను జిగటగల దొంగ ఊబిలో దిగి ఉన్నాను, నేను నిందల పాలై ఉన్నాను, నేను కష్టాల కొలిమిలో ఉన్నాను, శత్రువు తరుముతున్న శత్రువు నన్ను చంపటానికి ప్రయత్నం చేస్తున్నాడు, నన్ను ఈ పరిస్థితుల నుంచి నన్ను విడిపించమని దావీదంట ఎవరైనా సహాయం చేస్తారేమో, ఎవరైనా కరుణిస్తారేమో, ఎవరైనా నన్ను ఈ కష్టాల ఊబిలో నుండి, ఈ నిందల బాధలో నుండి, ఈ అవమానమైన పరిస్థితుల్లో నుండి, నా కలిగున్న అప్పులు ఊబిలో నుండి, అనారోగ్యమైన ఊబిలో నుండి ఎవరైనా నన్ను కరుణిస్తారేమో, బయటికి తీసుకొస్తారేమో అని నా కళ్ళు కాయలు కాసినట్లుగా ఎదురు చూశానయ్యా. కానీ కరుణించు వారి కొరకు నేను కనిపెట్టుకుంటూ కానీ ఎవరునూ లేకపోయేది అంటాడు. దేవుని స్తోత్రం. ఓదార్చు వారి కొరకు కనిపెట్టుకుంటుంది కానీ ఎవరునూ కానలేదంట. ఓ కనీసం ఓదార్చేవారు కూడా ఎవరూ లేరంట. ఎవరినండి?
ఆ భక్తుల్ని. హల్లెలూయా. మన జీవితాల్లో కూడా జ్ఞాపకం చేసుకోనండి.
హల్లెలూయా.
మన జీవితాల్లో వారు కనికరిస్తారు, వారు సహాయం చేస్తారు, వీరు సహాయం చేస్తారు అని ఎప్పుడు మనుషుల వైపు మనం చూడలేం. ఒకప్పుడు అదే మనం చేసాం, మనుషుల వైపు చూసాం, బంధువుల వైపు చూసాం, తర్వాత వారి వైపు వీరి వైపు మనం చూసాం. ఎవరు లేరు కాబట్టి ఈరోజు కరుణించే దేవుడి కోసం దగ్గరికి వచ్చి ఈరోజు మన పైకి లేవనెత్తాడు. ప్రజల ఆ దేవుణ్ణి దావీదు మర్చిపోవట్లేదు.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇప్పుడు అంటాడు, అయ్యా అందరి కోసం నేను కరుణించి చూశాను కానీ ఎవరు కూడా కానరాలేదయ్యా అని అంటాడు. అప్పుడు దావీదు ఎవరి కోసం చూశాడంట? నేను చెబుతున్నాడు, నీ కొరకు కనిపెట్టుకున్న వారు ఎన్నడను సిగ్గునందరు.
సిగ్గునందు సిగ్గునందు.
అయ్యా నేను మనుషుల కోసం కనిపెట్టాను, నేను వారి కోసం చూశాను కానీ ఎవరు ఎవరు కానరాలేదు, నీ కోసం నేను కనిపెట్టాను కాబట్టి నాకు నువ్వు నా నేను సిగ్గుపడలేదయ్యా అంటున్నాడు. దేవుని స్తోత్రం. నలభైవ కీర్తనలో మనం నిన్న చదువుకున్నట్లుగానే ఒక మాట చూస్తాను చూడండి. నలభైవ కీర్తనలో అంటాడు, నేను యెహోవా కొరకు నేను యెహో యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు సెవియొగ్గి నా మొర్ర ఆలకించెను. ప్రజల ఇందాకేం చేసేది ఆయన?
హల్లెలూయా.
నేను కరుణించే వారి కొరకు కనిపెట్టాను కానీ ఎవరు కనిపించలేదయ్యా. అయ్యా ఓదార్చే వరకు ఎదురు చూశాను కానీ ఊరంతా వెతికాను కానీ ఎవరు నన్ను ఓదార్చేవారు లేరయ్యా. నిందకు నా నా నిందకు నా హృదయం బద్దలైపోయిందయ్యా అన్నాడా? అప్పుడు చూసి కనిపెట్టి కనిపెట్టి మనుషుల కోసం కనిపెట్టాడు, బంధువుల కోసం కనిపెట్టాడు, ఎవరైనా నీ కష్టం పైకి తీసిన కనిపెట్టు కానీ ఎవ్వరూ కాదనదంట. ఇప్పుడు దావీదు అంటాడు, అయ్యా నేను యెహోవా కొరకు సహనముతో కనిపెట్టుకుని. దేవుని స్తోత్రం. మొదటి ఎవరినైనా మనము సహనముతో కనిపెట్టుకోవాలి.
హల్లెలూయా.
మన యాంగ్జైటీ అయిపోకూడదు. వెంటనే ప్రార్థించిన వెంటనే నా జీవితంలో ఈ కార్యం జరిగిపోకూడదు అని అనుకోకూడదు.
జరగలేదనుకో.
మన జీవితాల్లో సహనం అనేది చాలా ప్రాముఖ్యమైనది. సహనం, ఓర్పుతో ఓర్పుతో మనం మన కార్యం కోసం ఎదురు చూసినప్పుడు ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడంటే సహాయం చేస్తాడు. ఆ ఓర్పు లేక చాలామంది ఉరిపోసు చచ్చిపోతున్నారు. ఇదిగో ఈ కష్టం నుంచి నేను బయటపడలేను, ఈ శ్రమ నుంచి నేను బయటపడలేను చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. చాలామంది భర్తను భార్య చంపటమో, భార్య భర్తను చంపటమో జరుగుతూ ఉన్నాయి పరిస్థితులు. ఇక నన్ను ఎవరు చూడరు, నన్ను నా పిల్లల్ని పిల్లలు తీసుకుని ఆ గాలి నదిలో దూకి చచ్చిపోతున్నారు చాలామంది ఈరోజు. లేదా పిల్లల్ని చంపుతున్నారు. అది కాదండి, ఈ రోజున సహనము ఉండాలి మన జీవితాల్లో. సహనం ఉండాలి దేవుడి కోసం. సహనముతో నేను కనిపెట్టుకుంటుని అన్నాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
కనిపెట్టుకుంటే ఏం జరిగింది? కింద అంటాడు, ఆయన నాకు సెవియగ్గి నా మొర్ర ఆలకించెను. దేవుడు ఆలకించాడు. ఒక రోజున దావీదుని సహనం కనిపెట్టుకుంటా అంట, దేవుడు ఆలకించాడంట. దేవుని స్తోత్రం. ఆలకించి ఏం చేసినైనా, జిగటగల దొంగ ఊబిలో నుండి నన్ను పైకి ఆయన నన్ను పైకెత్తెను. హల్లెలూయా.
హల్లెలూయా.
చూసారండి, దావీదు ఏమంటున్నాడండి, నేను జిగటగల దొంగ ఊబిలో నుండి నేను నన్ను దేవుడు ఏం చేశాడు?
పైకెత్తును.
పైకెత్తాడు. ఏ సౌలైతే నన్ను తరుముతున్నాడో ఆ సౌలు చేతి నుంచి నన్ను విడిపించాడు. ఏ ఈరోజు నువ్వు ఏ అప్పుల ఊబిలో, అనారోగ్యంలో, ఏ ఊబిలో పడిపోయి ఉన్నావో నిన్ను దేవుడు ఖచ్చితంగా నిన్ను పైకి లేవనెత్తాడైనా. ఇప్పుడు జిగట గల దొంగ ఒకటి తెలుసండి, ఎవ్వరూ విడిపించలేనిది ఊబి మరణమైన పరిస్థితుల నుండి దావీదుని దేవుడు పైకి ఎత్తేసాడు ఆయన. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు నీ జీవితంలో కూడా నీకు నిన్ను కూడా పైకెత్తుతాడు. కాబట్టి మన జీవితాల్లో జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభు స్తోత్రం. అప్పుల ఊబిలో కావచ్చు, పాప ఊబిలో కావచ్చు, మన జీవ అనారోగ్య ఊబిలో కావచ్చు, శత్రు ఊబిలో కావచ్చు, ఏ ఊబిలో ఉన్నావో ఆ ఊబిలో నుండి ఖచ్చితంగా నేను దేవుడు పైకి లేవనెత్తబోతున్నాడు. ప్రజల రెండోదిగా పైకి లేవనెత్త ఏం చేసైనా ఆయన నన్ను పైకెత్తను, నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులను స్థిరపరచును.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అంటే పదే పదే పడిపోకుండా స్ట్రాంగ్ మనం ఎక్కడ నిలబెట్టాడైనా బండ మీద నిలబెట్టాడు. బండ అంటే ఎవరు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు. కాబట్టి బండ మీద పదే పదే నేను పడిపోకుండా దేవుడి పైకి లేవనెత్తి బండ మీద నా అడుగులు ఏం చేసిన ఆయన స్థిరపరిచాడు.
స్థిరపరచు.
బండ అంటే ఏంటి తెలుసా? మన ప్రభు అయిన యేసుక్రీస్తు. కింద ఊబుంది, ఇప్పుడు తీసుకొచ్చి ఎక్కడ పెట్టాడు మనల్ని? బండ మీద పెట్టాడు. అంటే ఆయన గొర్రెలు కాసే వారి నుండి, శత్రు చదువుతున్న వారి పరిస్థితుల నుండి, ఆకలి దప్పులతో నుండి, అనారోగ్య పరిస్థితుల నుండి, అర్థమైందండి, అప్పుల బాధల నుండి ఆ ఊబులో నుండి తీసుకొచ్చి ఎక్కడ పెట్టాడు చెప్పండి? రాజు సింహాసనం మీద కూర్చోబెట్టాడు. దేవుని స్తోత్రం. సహనంగా కనిపెట్టాడు. అయ్యా మనుషుల కోసం చూశాను కానీ ఎవరు నన్ను పైకి తీయలే. నా దేవుడు పైకి తీసి ఎక్కడ కూర్చోబెట్టాడు? బండ మీద స్థిరపరిచేసాడు. అంటే ఉన్నత స్థానంలో నిలబెట్టేశాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
స్థిరపరిచాడు అంట. రెండోది బండ మీద స్థిరపరిచి ఈరోజు మహారాజుగా చేశాడు. ఆయన కిందే వేల లక్షలాది మంది ప్రజలు, సైనికులు ఉన్నట్టుగా మనం రాజు రాజ్యమే అధికారాన్ని దేవుడు చేశాడు దావీదుకి. సహనంతో కనిపెట్టాడు. మూడోది అంటాడు, ఒక నన్ను చూసి ఆ మూడో మాట అంటే ఆయన చూడండి, అనేకులు నా దేవుడు అంటున్నాడు ఆయన, నన్ను చూసి అనేకులు దేవుని యందు భయభక్తులు కలిగి యెహోవా యందు నమ్మిక ఉంచరి. ప్రజల మూడో మాట అన్నాడు, అయ్యా దావీదుని దేవుడు ఎలా పైకి లేపాడు, దావీదుని ఏ విధంగా సౌలు చేతుల నుంచి దేవుడు పైకి తీసుకొచ్చాడు, దావీదుని ఏ విధంగా గొర్రెలు కాసేవాడిని రహా రాజుగా చేశాడు, దావీదుని ఎంత గొప్పవాడిగా చేశాడని దావీదుని బట్టి అంట అనేక మంది ఎవరు నమ్ముకున్నారంట?
దేవుడు.
దేవుడు నమ్ముకున్నారంట. ప్రజల ఈరోజు ఒక విషయం తెలుసా, నిన్ను దేవుడు అప్పుల రోజు నుంచి బయట తీసుకొచ్చాడు కదా, హాస్పిటల్లో మరణ రోగం పడ మీద ఉన్న నిన్ను బయట తీసుకొచ్చాడు కదా. ఏ సమస్య కోసం అయితే నువ్వు ప్రార్థించావో ఆ సమస్య నుంచి దేవుడు బయట తీసుకొచ్చాడు కదా. ఇప్పుడు నిన్ను బట్టి ఎంతమంది ప్రభువుని నమ్ముకున్నారు? ఎంతమంది ప్రభు దగ్గరికి వస్తున్నారు? అసలు నీ ఇంట్లో వాళ్ళు నువ్వు నీ సాక్ష్యాన్ని బట్టి, నీ జీవితంలో కార్యం బట్టి నువ్వు చెప్తున్నావా? కానీ దావీదు అది కాదు. దేవుడు తన జీవితంలో చేసిన కార్యాన్ని అనేకులు చూసి అనేక మంది అంటే దేవుని యందు భయభక్తులు నిలిపి దేవుడి దగ్గరికి వచ్చారంట. అది మన జీవితంలో ఉండాలి. ప్రజల అనేకులు ప్రభు దగ్గరికి వచ్చారంట. దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఈరోజు ఒకప్పుడు దావీదును చూసి తల ఎత్తిన వాళ్ళే దావీదు గురించి ఏం చేస్తున్నారు చెప్పండి? తల దించుకున్నారు. దావీదు గురించి గుసగుసలు ఆడిన వాళ్ళే ఈరోజు దావీదు వాళ్ళ నోటి మీద ఏం వేసుకుంది చెప్పండి? వేలు వేసుకున్నారు. అమ్మో, ఎంత గొప్ప దేవుడు ఎంత చేశాడా, ఎంత గొప్ప కార్యం చేశాడా అని చూస్తున్నారు. ఈరోజు నేను చూసి అన్ని జనాంగా రక్షించబడాలి. ఈరోజు నీ జీవితంలో చేసిన మార్పును బట్టి, కార్యాలను బట్టి అసలు నీవే దేవుణ్ణి మర్చిపోతే దేవుడు ఎంత ఎంత బాధపడతాడో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. హల్లెలూయా, జ్ఞాపకం చేసుకోవాలి.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం. చివరిగా ఒకటి ఏం చేశాడు? ఆయన జిగటగల ఊబిలో నుండి పైకి లేవనెత్తాడు. రెండు, ఆయన బండ మీద ఆ అడుగులు స్థిరపరిచాడు. మూడు, దావీదు జీవితంలో చేసిన కార్యాన్ని బట్టి అనేకులు దేవుణ్ణి నమ్ముకున్నారు. అయితే నాలుగో మాట ఏమన్నాడంటే హేతువేమీ లేకుండా ఆయన అన్నాడు అనమాట. ఏమని?
దే
దేవుడు నన్ను, దేవుడి బిడ్డలమైన మన అందరము కూడా జాగ్రత్త వినండి, ఒక మాట చెప్తున్నాడు. ఒక మాట ఇరవై ఐదు అధ్యాయం మూడవ వచనం మనం చూసినట్లయితే ఒక మాట ఉంది చూడండి. మూడవ వచనం, ఇరవై ఐదవ కీర్తన, కీర్తన గ్రంథం ఇరవై ఐదు అధ్యాయం మూడవ చరణం చూడండి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రెషర్ ఆయన ఏమంటాడు మూడో చరణంలో? నీ కొరకు కనిపెట్టుకున్న వారిలో ఎవడను సిగ్గునొందడు, హేతులేము లేకుండానే ద్రోహము చేయవారు సిగ్గునొందుతారంట.
ఎవరు సిగ్గునందురు.
అంటే ఇప్పుడు జాగ్రత్త వినండి, దేవుడు దావీదుని సిగ్గుపరచల. అర్థమైందా?
అవును.
ఎందుకని? దావీదు ఎవరి కోసం కనిపెట్టాడు? దేవుడి కోసం కనిపెట్టాడు.
దేవుని
కాబట్టి దావీదుని నీ కొరకు కనిపెట్టుకుని ఎవడు అంటాడు. మళ్ళీ ఇప్పుడు దావీదు ఏమంటాడంటే, నా నేనే కాదయ్యా, నేనే కాదు, ఎవరైతే దేవుడి కోసం కనిపెడతాడో, నాలాంటి వాడు నా కాదు, ఎవరైనా సరే మరియు కరుణ మనుషుల కోసం కనిపెట్టకుండా, బంధువుల కోసం చూడకుండా, దేవుని చూడకుండా ఎవరైతే నాకులాగా దేవుని కోసం కనిపెడతారో వారి జీవితాలను కూడా జిగటగల దొంగలని పైకి తీసుకొస్తాడు. వాళ్ళ దేవుడు పడిపోయిన స్థితి నుంచి పైన నిలబెడతాడు. వాళ్ళని వాళ్ళ బట్టి అనేకులు రక్షించబడినట్లుగా సాక్షిగా నిలబెడతాడు. కాబట్టి అనేకులు మరి నేను సిగ్గుపడిన వాళ్ళ దేవుడు మిమ్మల్ని కూడా సిగ్గుపడినవాడు. దేవుని స్తోత్రం.
సిగ్గుపడినారు.
అయితే ఎవరు సిగ్గుపడతారే అంటే హేతువేము లేకుండానే ద్రోహం చేయవారు సిగ్గునందుతారంట. అంటే దావీదుకి దావీదుని తరవటానికి ఏ కారణం లేదు అసలు. సౌలు అర్థమైందండి? దావీదుని దావీదు ఎంత బుద్ధిమంతుడో బైబిల్ రాయబడింది. బుద్ధిమంతుడు, శ్రేష్టమైన బుద్ధిమంతుడు, దేవునికి భయభక్తులు కలిగి ఉన్నాడు ఎవరు? దావీదు.
దావీదు.
అలాంటి దావీదుని మరి దేవాతి దేవుడు సౌలు తరుముతున్నాడు. బుద్ధి పొందిన దావీదుని ఏతు ఏమి లేదు, ఆయన తప్పు చేసిన కారణం ఏమి లేదు, కానీ సౌలు తరుముతుంటే దావీదు మాత్రం ప్రభువుని కొరకు ఏం చేశాడు? కనిపెడితే జరిగింది ఎవరు చెప్పండి? దావీదుని సిగ్గుపరచకుండా దావీదుని అందరూ తల అందరి ఎదుట తల ఎత్తుకున్నట్లుగా దావీదుని దేవుడు బండ మీద నిలబెట్టాడు. సిగ్గుపడింది ఎవరు చెప్పండి? సౌలు సిగ్గుపడ్డాడు.
సౌలు సిగ్గుపడ్డాడు.
దావీదుని తరిమేవారు సిగ్గుపడ్డాడు. దావీదుని మరి నిందలు మోపేవారు సిగ్గుపడ్డారు. దావీదు మీద నిందము అని అన్నాడు. నిందకు నా హృదయం అయిపోయింది అన్నాడు ఆయన, బ్రద్దలైంది అన్నాడు ఇందాక. అంటే ఎంత నిందలేశారో దావీదు మీద, ఆ నింద ఘనతగా మారింది దావీదుకి. ఆ యొక్క జిగటగల దొంగ ఊబి ఆయనకి సింహాసనంగా మారింది, పైకి లేవనెత్తబడ్డాడు. దావీదుని దేవుడు హెచ్చించాడు. దావీదుని నిందలేసిన వారు, దావీదుని చంపాలనుకున్నవారు, దావీదు మీద పట్టుకోవాలనుకున్నవారు, దావీదుని చిన్న చూపు చూపిన భార్య కూడా, మేకలు కూడా ఏమయ్యారు చెప్పండి? సిగ్గుపడ్డారు, చచ్చిపోయారు. చివరికి అడ్రస్ గల్లంత అయిపోయింది. దావీదు దావీదు కుటుంబం సింహాసనం తరతరం నిలబడింది. దేవుని స్తోత్రం కలిగిన ఈరోజు వాక్యమైన పిల్లరా, నేను చెప్పాను కదా, ఆ ఆవు ఏం చేసిందో తెలుసా?
హల్లెలూయా.
ఈ ఊబిలో నుండి నన్ను విడిపించడానికి నా యజమానుడు ఖచ్చితంగా నా కోసం వస్తాడు.
వస్తాడు.
పులి అంద, నువ్వు ద్రోహం చేసి దానివి, నీకు యజమానుడు ఉన్నాడా, నాకు ఎవరు లేరు అంతే. చివరికి ఆ పులి జీడగల దొంగ ఊబి ఏమైపోయింది? చచ్చిపోయింది. కానీ ఆవును మాత్రం యజమానుడు వచ్చి ఏం చేశాడు? విడిపించాడు. ఈరోజు దేవుడి కోసం కనిపెట్టు.
విడిపించు.
దావీదు అన్నాడు, నీ కోసం కనిపెట్టుకున్నవారు, అయ్యా నీ కొరకు కనిపెట్టుకున్నవారు, కీర్తన గ్రంథం ఇరవై ఐదు మూడు చదివిన, నీ కొరకు కనిపెట్టుకున్నవారు ఎన్నడూను సిగ్గునందరు, ఎన్నడూను సిగ్గునందరు అని చెప్పి దేవుని స్తోత్రం.
ఎన్నడూ సిగ్గునందరు, సిగ్గునందరు.
ఈరోజు దావీదు కరుణించే వారు కొరకు కనిపెట్టాడు, కానీ ఎవ్వరు కూడా కానరాలేదంట. ఓదార్చేవారు కనిపెట్టారు, కానీ కనీసం ఓదార్చేవారు ఉంటారు ఎవరైనా, కానీ ఓదార్చేవారు లేదంట, నిందలేసే వాళ్ళు ఉన్నారంట. కానీ యెహోవా వారు కనిపెట్టాడంట. ఆయన ఏం చేశాడు అండి? ఆయన జిగట గల దొంగ పైకి లేవనెత్తాడు, బండి మీద తన అడుగులు నిలబెట్టాడు, అంటే సింహాసనం ఇచ్చాడు. అతను బట్టి అనేక మంది నోటి మీద ఎలేసుకున్నారు, అయ్యే గొర్రెలు కాసేవాడు గొప్ప రాజు అయిపోయాడని. నాలుగోదిగా ఏ కారణం లేకుండా నిష్కారణంగా దావీదుని నిందించిన వారు, చంపాలనుకున్న వారు అందరూ కూడా అవమాన పాలైపోయారు, చచ్చిపోయారు. కానీ దావీదు దీపము తరతరాలు దావీదుని, తన బిడ్డల్ని, తన సంతానాన్ని భూమి ఉన్నంత వరకు దావీదు దీపము ఆరిపోదని, సింహాసనం ఉంటుందని దావీదుని హెచ్చించిన దేవుడు. ఈరోజు నువ్వు కూడా దావీదులాగా దేవుడి కొరకు కనిపెట్టుకో.
దేవుడి సన్నిధిలో ప్రార్థించు. దేవుడు ఖచ్చితంగా నిన్ను పైకి లేవనెత్తి ఒకరోజు నేను దేవుడు బండ మీద అడుగులను స్థిరపరిచి అనేకులు నిన్ను చూసిన వారు నోటి మీద వేలేసుకుంటారు. ఎందుకంటే తెలుసండి, నిన్ను అంత స్థితిలో దేవుడు పెట్టబోతున్నాడు. అలాంటి కృప నీకు దేవుడు దయచేయను గాక. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈరోజు ఉపవాస ప్రార్థనలో నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడు తండ్రి. నీ కొరకు కనిపెట్టుకుని వారు ఎవ్వరూ అవమానం పొందరయ్యా. ఈ వాక్యం చూసిన బిడ్డలు ఎవరెవరైతే ప్రభా మనుషుల కోసమో వేరే వాళ్ళ కోసం చూస్తున్నారో అది మానేసి నీ కోసం కనిపెట్టి ప్రార్థన చేసే బిడ్డలు ఉంటే దీవించమని, అప్పుల బాధల నుండి, అనారోగ్య స్థితిలో నుండి ప్రభా, ఇదిగో తండ్రి శత్రువుల చేతుల నుంచి ప్రభా ఏ పరిస్థితులు ఉన్న ఆ పరిస్థితులు అన్నింటి నుంచి బిడ్డలను విడిపించి పైకి లేవనెత్తి దావీదులకు ఉన్నత స్థితిని పెట్టమని యేసు నామమున తండ్రి, ఆమేన్.